ఈనాటి మహిళా భారతి స్త్రీల కార్యక్రమంలో వివాహ వ్యవస్థలో మార్పులు, పిల్లలపై ప్రభావం చర్చా కార్యక్రమం వింటారు.
మన దేశంలో చాలా విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళని ఆకర్షించేటటువంటి వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. అయితే మన దేశంలో కూడా ఒక ఇరవై పదిహేను సంవత్సరాల్లో చాలా మార్పుల్ని చూస్తున్నాం కుటుంబ వ్యవస్థలో. ఈ మార్పులు భవిష్యత్ తరాలైనటువంటి పిల్లల మీద ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేది ముచ్చటించడానికి ఈరోజు మనం ఆ, జి సకల గారు, తర్వాత నాసిక్ కేంద్రంలో వారు పనిచేస్తున్నారు ఆ, సోషల్ వర్కర్ డాక్టర్ రాధికారెడ్డి గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ వరరుచి గారు, వారు ఉపాధ్యాయ వృత్తిలో చాలా అనుభవం ఉన్నటువంటి వారు. ఈ వీరిని కలుసుకుని ముచ్చటిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ కుటుంబ వ్యవస్థలో మార్పులు అనేటటువంటివి వచ్చాయనే విషయాన్ని మీరు అంగీకరిస్తారా సకల గారు?
తప్పనిసరిగా అంగీకరించవలసిందేనండి. ఎదురుగా కనబడుతోంది కదా. ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ, ఇప్పుడు వెస్ట్ కుటుంబాలు ఎక్కువైపోతున్నాయి ఏ రోజుకి ఆ రోజే. పూర్వం ఏంటంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎక్కువ మంది ఉండడం వల్ల ఒక కుటుంబంలో ఏదైనా ఒక చిన్న సమస్య భార్యాభర్తల మధ్య వచ్చినా, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మిగతా మెంబర్స్కి ఎవరికైనా వచ్చినా కూడా ఇలా కాదమ్మా అలాగా అని చెప్పే వ్యక్తులు ఉన్నారు. ఎప్పుడైతే వెస్ట్ కుటుంబాలు వచ్చేసాయో ఆ చెప్పే వ్యక్తులు ఉండడం లేదు. దానివల్ల చాలా చిన్న సలహాతో పోయే సమస్య పెద్దదైపోతుంది. తర్వాత ఈ వస్తున్న మార్పులతో ఈ భార్యాభర్తలు కూడా ప్రతిదీ భూతద్దంలో చూడడం ఎక్కువైపోయింది. భార్యను భర్తను చూడడం కానీ భర్తను భార్యను చూడడం, భూతద్దం చూసేసరికి పెళ్లి వరకు వాళ్ళు ఎంతో నచ్చుతారు, పెళ్ళైన తర్వాత అందులో లోపాలే కనిపిస్తాయి.
అక్కడ
అందుకని రోజు రోజుకి సమస్యలు పెరుగుతున్నాయి నేను అనుకుంటున్నాను.
వరరుచి గారు, మనం ఇదివరకటి రోజుల్లో అంటే మీరు పురుష దృక్కోణంలోంచి గమనించినట్టయితే కుటుంబ వ్యవస్థలో స్త్రీ పాత్ర మారి పురుషుడి పాత్రలో కూడా రావాల్సిన మార్పులు రాకపోవడం వల్ల కూడా ఈ రకమైనటువంటి కొన్ని ఆ, వైరుధ్యాలు కానీ లేకపోతే వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు రావడం కానీ జరుగుతుందంటారు?
చెప్పండి. ఉమ్. ఉమ్. తప్పకుండా madam. Change is the law of life అన్నట్టు ఇప్పుడు ఇదివరకు ఒక్కళ్ళే సంపాదించేవాళ్ళు, ఇప్పుడు చాలామంది కుటుంబంలో ఆడ మగ ఇద్దరు సంపాదిస్తున్నారు. మరి మేల్ డామినేషన్ ఉంది అంటే కుదరదు. ఎందుకంటే ఆడవాళ్ళని కూడా మరి వాళ్ళ యొక్క ఒపీనియన్స్ కూడా వినాలి. ఇదివరకు బ్రెడ్ విన్నరు మగవాడు కాబట్టి కుటుంబం అంతా అతని మాట వినేవాళ్ళు. ఇప్పుడు అందరూ పిల్లలతో సహా అందరూ ఎడ్యుకేటెడ్ అవుతున్నారు. అక్కడ జరుగుతున్నది అంటే జాయింట్ డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తున్న రోజులు వస్తున్నాయి. మనం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా భార్యాభర్తలే కాదు, ఈ రోజుల్లో పిల్లల్ని కూడా కన్సల్ట్ చేయాల్సి వచ్చిన రోజులు వస్తున్నాయి. ఏ టీవీ కొనాలన్నా, ఫ్రిడ్జ్ కొనాలన్నా, ఇంట్లో ఇలాంటివి ఏవి చేయాలన్నా. కాబట్టి తప్పకుండా పురుష అహంకారం అనేది వంటిది రోజులు పోతున్నాయనే చెప్పాలి యాక్చువల్గా. అందువల్ల మగవాళ్ళు కూడా ఈ మేల్ డామినేషన్ తగ్గించుకుంటున్నారు. ఇద్దరూ ఉన్నప్పుడు, భార్యాభర్త ఇద్దరూ వర్క్ చేస్తున్నప్పుడు, ఇదివరకు మనం చాలా కుటుంబాలు చూసేవాళ్ళం, మగవాళ్ళు పని చేయకుండా ఆడవాళ్ళే వంట పని చేసి ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఇద్దరు షేర్ చేస్తున్నారు. అంటే ఆ దృక్పథంలో కూడా మార్పు వస్తున్నదని చెప్పాలి మేడం.
రాధిక గారు, ఈ కుటుంబంలో వస్తున్నటువంటి మార్పులు కుటుంబంలో ఉండే వ్యక్తుల యొక్క మానసిక పరిణామాలకి ఎలా దోహదం చేస్తున్నాయంటే మీ దగ్గరికి వచ్చే పేషెంట్లను మీరు గమనించుంటారు, సమాజంలో జనరల్గానే వస్తున్న మార్పుల్ని మీరు గమనించుంటారు.
అంటే సమాజంలో ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్ని బట్టి చూస్తే పర్టికులర్గా అంటే నేను యాజ్ లేడీ సైకియాట్రిస్ట్ ఎక్కువ మందిని ఆడవాళ్ళని ఎక్కువ పేషెంట్స్గా చూస్తూ ఉంటాం కదా. అన్నట్టు ఇద్దరు వర్క్ చేసే వాళ్ళలో కానివ్వండి, ఆ తర్వాత ఆడవాళ్ళకి రోల్ అనేది పాత్ర అనేది ఎక్కువ. ఎందుకు కుటుంబ పరంగా ఆవిడ పిల్లల్ని పెంచడంలో కానీ ఫ్యా ఇంట్లో అన్నిటినీ చూసుకోవడంలో కానివ్వండి, ఆ తర్వాత మళ్ళీ సేమ్ టైం తను ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి. అంటే తను చేయవలసిన పనులు రోజులో తనకి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దానివల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పని షేరింగ్లో మనం అంటున్నాం మగవాళ్ళు కూడా చాలా వరకు చేసుకుంటున్నారు అనేసి, అది ఇప్పుడిప్పుడు కాస్త కనిపిస్తుంది. కానీ అన్ని సోషియో ఎకనామిక్ క్లాసెస్లో ఉండటం లేదు. అది కొన్ని చోట్ల మాత్రమే అది జరుగుతుంది. ఏదైనా ఒక సిటీలో చెప్పండి అది జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు హడావుడిగా పరిగెత్తాలి, చెరొక పని చేసుకోవడం. కుటుంబాల్లో మనం అది ఇంకా రావటం లేదు. కాబట్టి చాలా మంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏ రాత్రి పొద్దుట నాలుగింటికో లేచి వంట చేసి అన్ని క్యారేజీలు అన్ని పెట్టుకుని మళ్ళీ వాళ్ళు జాబ్ మీద వెళ్లాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. వీటన్నిటిలో ఫిజికల్గా అంటే శారీరకంగా కూడా ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది, అండ్ మానసికంగా కూడా చాలా ఒత్తిడి అవుతుంది. కానీ నిర్ణయాల విషయంలో కూడా ఫైనాన్షియల్గా వాళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చే కొంది ఇండిపెండెంట్గా ఆలోచించడం, డెసిషన్స్ తీసుకోవడంలో వీళ్ళ దీన్ని వాళ్ళు చూపించడం జరుగుతుంది. అందులో కూడా చాలా సార్లు వచ్చే డిఫరెన్సెస్ మూలంగా కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడు మనం ఒక టీవీ కొనడానికి అందరి అభిప్రాయం తీసుకుంటున్నట్టే చాలాసార్లు ఎవరో ఫ్యామిలీ హెడ్ అభిప్రాయమే జరగడం అలాగా, అంటే ఒక ఉదాహరణకి నేను చెప్తున్నాను, ప్రతి విషయంలో కూడాను అట్లాంటి వ్యత్యాసాల మూలంగా కానివ్వండి ఏదైనా ఒత్తిడి అనేది మాత్రం స్ట్రెస్ అనేది పెరుగుతుంది. అది తగ్గించుకునే అంటే మనం అది స్ట్రెస్ అనేది మనం హ్యాపీగా ఏదైనా పని చేసినప్పుడు స్ట్రెస్ అనేది ఉండదు. అది ఎప్పుడైతే ఓవర్ బర్డన్ అవుతుందో మనకు అది స్ట్రెస్గా మారే అవకాశం ఉంటుంది.
అంటే సకల గారు, మీరు ఇందాక అన్నట్టు సమష్టి కుటుంబంలో ఈ స్ట్రెస్ అనేటటువంటి, అంటే ఇప్పుడు కూడా కొన్ని చోట్ల మనం ఇద్దరు ఉద్యోగస్తులయ్యి, అంటే తల్లిదండ్రులతో కలిసి ఉండి వీళ్ళ పిల్లల్ని ముఖ్యంగా అమ్మమ్మల మీదో నాయనమ్మల మీదో వాళ్ళ మీద వదిలిపెట్టి వెళ్ళేటటువంటి వాళ్ళని చూస్తున్నాం.
అవును,
ఇది అది తల్లికి రిలీఫ్ ఇస్తుందా, పిల్లల్లో ఎలాంటి వాళ్ళకి అభద్రతా భావం లేకుండా చేయడానికి దోహదం చేస్తుందా?
సమిష్టి కుటుంబాల్లో ఏంటంటే అటు తల్లికి రిలీఫ్ వస్తుంది, పిల్లలకి రిలీఫ్ ఉంటుంది. కానీ అట్ the same time రెండోది కూడా బాధ్యతలు పెరుగుతాయి వీళ్ళకి. ఎందుకంటే వెస్ట్ కుటుంబాల్లో ఆ ఇద్దరు పిల్లలే ఉంటారు, వాళ్ళకి ఏం కావాలో చేసేస్తుంటారు. ఎంత మ్యాక్సిమం వాళ్ళకి మనం ఫెసిలిటీస్ అవకాశాలు ఇవ్వగలమా అని తల్లిదండ్రులు ఆలోచిస్తారు. అదే సమిష్టి కుటుంబం వచ్చేసరికి అది విభజింపబడుతుంది, షేరింగ్ వస్తుంది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. కానీ సమిష్టి కుటుంబంలో కష్టాల కన్నా కూడా సౌఖ్యాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ ఒత్తిళ్లు వాటిని అధిగమిస్తాం. రెండోది, భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు వస్తే పిల్లలకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లో బయటపడడానికి వీలవుతుంది సమిష్టి కుటుంబంలో. రీసెంట్గా నాకు ఒక సమస్య గురించి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి పదహారేళ్ళు, తనకు చెల్లెలు ఉంది. తండ్రి భారతదేశంలో ఉన్నాడు, తల్లి ఏమో ఇంగ్లాండ్లో ఉంది, పిల్లలిద్దరూ ఇంగ్లాండ్లో ఉంటున్నారు. కానీ అక్కడ తల్లి ఏమో ఇండియా రాదు, తండ్రి ఏమో ఆ దేశం వెళ్ళు. పిల్లలు ఏమవుతారు? వీళ్ళకి ఇద్దరు ప్రేమ కావాలి, ఇద్దరి నుంచి ఇది కావాలి. కానీ ఏమవుతుందంటే ఈ జెండర్ ఈక్వాలిటీ కానీ స్వేచ్ఛకు కానీ ఒక లిమిట్ పెట్టుకుని నిర్మాణయుతంగా వెళ్తే ఆ కుటుంబంలో పిల్లలు కూడా బాగా పైకి వస్తారు. స్త్రీ కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ అనుకుంటూ, ఒకప్పుడు నేను అణచబడ్డాను కదా, అందుకని ఈ రోజున పురుషుడు ఎలా చేశాడు, అందుకని పిల్లల్ని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేకుండా ప్రేమ అది అందించాల్సిన. ఒకవేళ సింగిల్ పేరెంట్ పెంచడం వలసి వచ్చినా కూడా ఆ ప్రేమని ఆప్యాయతని ఇస్తూ, అమ్మా ఇతరులు చూసి నువ్వు ఇది లేదని అనుకోకు, నేనున్నాను నీకు. ఒకవేళ తండ్రి అయితే తల్లి పాత్ర కూడా నిర్వహించాలి, తల్లి అయితేనేమో తండ్రి పాత్ర కూడా నిర్వహించాలి. ఇదే మనకి సమిష్టి కుటుంబాలు ఏంటంటే ఇతర సభ్యులు చాలా వరకు దాన్ని మేనేజ్ చేసేస్తారు. అందుకని కానీ సమిష్టి కుటుంబాలు ఎక్కడో వేల మీద లెక్క పెట్టవలసిందే ఈ రోజుల్లో. అందుకని వెష్టి కుటుంబాల ప్రకారం మనం వెళ్ళాలి అనుకుంటే మటుకు ఈ జెండర్ ఈక్వాలిటీ, తర్వాత మన ఆలోచన దృక్పథంలో మార్పు తప్పనిసరిగా మగవాళ్లలోనూ ఆడవాళ్లలోనూ ఉండాలి. పిల్లలు ఉంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అనేది ముందు వీళ్ళిద్దరూ గుర్తించుకుని కొంచెం రాజీ మార్గం వైపు వెళ్ళాలి. కానీ నువ్వెంతంటే నువ్వు నేనెంత అనుకుంటూ ఇగోలను మట్టుకు తగ్గించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని నా అభిప్రాయం.
వరరుచి గారు, ఈ భార్యాభర్తలిద్దరూ ఘర్షణ పడుతూ ఉన్నప్పుడు ఒక ఇంట్లో, ఇప్పుడు ఈ రోజుల్లో చాలా సహజంగా చూస్తున్నాం, ప్రతి ఇంట్లోనూ ఎక్కడో ఒక చోట కేకలు అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఈ ప్రభావం పిల్లల మీద వాళ్ళ మానసిక మ్, ఒత్తిడి కానీ, లేకపోతే వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నల ఘర్షణల్ని అమ్మమ్మ తాతయ్యలతో షేర్ చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా?
తప్పకుండా మేడం. పిల్లలు ఎప్పుడు అబ్జర్వ్ చేసేది ముందు మదర్ని, ఫాదర్ని, తర్వాత స్కూల్లో టీచర్ని. మదరు ఫాదర్ ఇంట్లో హ్యాపీగా ఉండకపోతే తప్పకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళ మీద బాగా ప్రభావితం చేస్తుంది. మనం చూస్తుంటాం చాలామంది ఫ్యామిలీస్లో ఫాదర్ డ్రంకర్డ్ అయితే, గ్యాంబ్లర్ అయితే, సరిగా ఉండకపోతే ఆ పిల్లలు సరైన దారికి రారు. కోర్స్ మదర్ ఎంత పట్టించుకున్నా ఫాదర్ యొక్క బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చూస్తున్నారో వాళ్ళ మీద తప్పకుండా ప్రభావితం చేస్తాయి. అందువల్ల ఏంటంటే తల్లిదండ్రులు కనీసం పిల్లల కోసమైనా వాళ్ళ ఎదుట ఈ అంశాలని చాలా జాగ్రత్తగా ఉండాలి. కొట్టుకోవటం, పోట్లాడటం ఉండొచ్చు, కానీ అడ్జస్ట్ అయిపోయినట్టు నటించడమో కానీ వాళ్ళ మీదట వాళ్ళ ద్వారానే ఏదో సాల్వ్ చేసినట్టు చూపించాలి. లేకపోతే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు చాలా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఈ తల్లిదండ్రులు వీళ్ళు వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చెప్తారు. వీళ్ళు మా అమ్మ ఇలాంటిది, మా నాన్న ఇలాంటిది. వాళ్ళ దగ్గర ఎక్కలేదు, బయట పిల్లలతో కూడా చెబుతుంటారు, స్టూడెంట్స్తో కూడా. వాళ్ళు బయట ఎవరితో తిరుగుతుంటే వాళ్ళందరికీ చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో మనం చూస్తుంటాం, ఫాదర్ డ్రింక్ చేస్తుంటాడు రాత్రి కూడా ఎనిమిదింటికి కూర్చొని. అది సన్ మీద ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది తప్పకుండా. ఒక ఏజ్ వచ్చిన తర్వాత నేను కూడా ఎందుకు తాగకూడదు అనుకుంటాడు. ఫాదర్ స్మోక్ చేస్తుంటాడు ఇంట్లో, నువ్వు సిగరెట్ తాగొద్దురా అంటే వెంటనే ఆయనే క్వశ్చన్ చేస్తాడు, నువ్వు తాగట్లేదా అంటాడు. అందువల్ల ఏంటంటే it is sheer hypocrisy to preach others which we do not practice ourselves. అందుకని చెప్పేది ప్రాక్టీస్ బిఫోర్ you preach. కాబట్టి తల్లిదండ్రులు ముందు ఒక పద్ధతిలో డిసిప్లైన్డ్గా ఉంటేనే పిల్లలు కూడా దానిలోకి ఆ మార్గంలోకి రావడం జరుగుతుంది. లేకపోతే భవిష్యత్తులో వాడు చాలా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది.
రాధికారెడ్డి గారు, మీ దగ్గరికి వచ్చినటువంటి పిల్లల్లో వాళ్ళ అమ్మా నాన్నలు ఘర్షణ పడ్డటువంటి దానివల్ల పిల్లల్లో రక- మానసిక సమస్యలు వచ్చిన వాళ్ళు కానీ అటువంటి వాళ్ళని మీరు గమనిస్తూ ఉంటారా?
పిల్లలు అంటే యాజ్ it ఈస్గా పిల్లల్లో ఎప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావు. ఇన్ జనరల్ రూల్ అది. ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే ఆ problem because of the environment, అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు, ఐదర్ కుటుంబం కానివ్వండి, అతనికి చుట్టూతో ఉన్న ఎన్విరాన్మెంట్ మూలంగా వచ్చే సమస్య తప్ప యాజ్ it ఈస్గా సైకియాట్రిక్ డిస్టర్బెన్సెస్ ఒక ప్రవర్తనలో, బిహేవియర్లో కానీ, ఒక లేకపోతే ఒక డిస్ డిజార్డర్గా కానీ వచ్చేవేవి కూడాను బిలో ట్వెల్వ్ ఇయర్స్ యూజువల్గా చూడం. ఇవన్నీ కూడాను చుట్టూ ఉన్న పరిస్థితుల మూలంగానే వస్తుంది. అది స్కూల్ అవనివ్వండి, ఇల్లు ఫ్యామిలీ అవనివ్వండి, ఎలాగైనా సరే. సో తల్లిదండ్రులు ఆ ఫ్యామిలీ పెథాలజీని ఫస్ట్ మేము ఆ హిస్టరీ తీసుకుంటాం. సో ఇద్దరు తల్లిదండ్రుల మధ్య ప్రాబ్లమ్స్ కానివ్వండి, సరైన వాతావరణం ఇంటి దగ్గర లేనప్పుడు, అంటే తల్లి ఎస్ అంటుంటది, తండ్రి నో అనడం, ఇప్పుడు ఒకరు ఆడుకోమంటారు, ఒకరు చదువుకోమంటారు, ఇలాంటి డ్యూయల్ ఇవి సిగ్నల్స్ మనం పిల్లలకి ఇవ్వడం. ఆ తర్వాత ఒకరి డామినేషన్, ఒకరి అంటే ఏ విధంగా అయినా వాళ్ళిద్దరి మధ్య ఉన్న క్లాషెస్ ప్రభావం చాలా ఉంటుంది. వీళ్ళలో రెండు రకాలుగా తయారవుతారు. అప్పుడు ఒక విధంగా ఏమో చాలా టిమిడ్గా, అంటే ఇన్సెక్యూర్గా, ఏది ఓపెన్గా వాళ్ళ విషయాలు ఏవి చెప్పలేకుండా, వాళ్ళ అభిప్రాయాలు కానివ్వండి, వాళ్ళకి కావాల్సినవి అడగకుండా, ముందు వాళ్లే గొడవ పడుతూ ఉన్నప్పుడు వీళ్ళది కా వీళ్ళది చెప్పకుండా ఉండే తత్వం టిమిడ్గా తయారవుతారు. ఆ రెండవది రెబల్గా తయారవుతారు. అంటే ప్రతిదానికి నెగటివ్గా, ఇరిటబుల్.
గా చిరాగ్గా ఇంకా ఎదురు తిరగడం ఇట్లాంటివి. సో ఇదైనా చూస్తాం, అదైనా చూస్తాం, రెండు కూడాను పిల్లల్లో మంచిది కాదు. సో బ్యాడ్ బిహేవియర్ మనం పిల్లల్లో చూసామంటే ఫస్ట్ థింగ్ మేము చూసేది ఫ్యామిలీనే. అండ్ ఈ రిఫ్లెక్షన్ ఇంట్లో ఉన్నదే కాకుండా సొసైటీలో కూడా పిల్లలు చూపిస్తారు. ఇప్పుడు స్కూల్లో వాళ్ళ కాండక్ట్ ప్రాబ్లమ్స్, పక్కన వాళ్ళని బుల్లింగ్, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టడం, కొట్టడం, లేకపోతే వాళ్ళు కొంచెం శాడిస్టిక్ గా ప్రవర్తించడం, చదువులో వెనకబడడం కానివ్వండి, అదర్వైజ్ ప్రవర్తనలో బయట సొసైటీలో కూడా అది ప్రొజెక్ట్ అవుతా ఉంటుంది వీళ్ళ ఇంట్లో వీళ్ళకున్న ఇన్సెక్యూరిటీ.
కొట్టడం.
సో డెఫినెట్ గా సైకలాజికల్ గా వాళ్ళ మీద చాలా ప్రభావం ఉంటుంది. అంతెందుకు ఈవెన్ సింగిల్ పేరెంట్, ఇందాక మేడం గారు చెప్పినట్టు సింగిల్ పేరెంటింగ్ లో కూడా సైకాట్రీ ప్రాబ్లమ్స్ మేము ఎక్కువ చూస్తాం. సైకలాజికల్ పిల్లల మీద ప్రభావం చాలా ఉంటుంది. అంటే పేరెంట్స్ పెద్దవాళ్ళలో ఉన్న సమస్యలు ఏవైనా కూడాను చైల్డ్ గ్రోత్ మీద, వాళ్ళ మానసిక పరిస్థితి మీద హండ్రెడ్ పర్సెంట్ రిఫ్లెక్ట్ చేస్తాయి.
ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటిది ఏంటంటే మన కుటుంబ వ్యవస్థల్లో కూడా విడాకులు తీసుకోవడం అనేది చాలా సహజం అయిపోయింది. విడాకుల రేటు చాలా ఎక్కువైంది. ఈ విడాకుల రేటు ఎక్కువ కావడం వల్ల వచ్చిన కుటుంబ వ్యవస్థలో ముఖ్యంగా పిల్లలు ఉన్నట్టయితే అటువంటప్పుడు దాని మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారు సకల గారు?
ముందు విడాకుల వరకు వచ్చాయంటే అప్పటికప్పుడు విడాకులు తీసుకోవడం సడన్ కాదు. ముందు నుంచి ఆ భా తల్లిదండ్రుల మధ్య చాలా విభేదాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఒకరినొకరు అరుచుకోవడాలు, ఒకరికొకరికి సపోర్ట్ చేసుకోకుండా ఉండడం, నువ్వెంత నువ్వెంత పిల్లలు చూస్తున్నారు. అందుకని అవన్నీ చూసేసరికి విడాకులు వచ్చేసరికి కొంతమంది పిల్లల్లో రిలీఫ్ ఏమొస్తుంది అంటే అబ్బా పేడు వదిలిపోయింది, ఎవరో ఒకరితో మనం ఉంటాంలే అనుకుంటారు. కానీ ఎట్ the same time ఎక్కడొస్తుందంటే మన లా ప్రకారం కూడాను వీటిల్లోనూ చట్టాలు పద్నాలుగేళ్లోపు ఆడపిల్ల తల్లి దగ్గరే ఉండాలి. ఆ పిల్లకి ఆ తల్లి ప్రవర్తన నచ్చక తండ్రి అందుకు విడిపోయాడని తెలిసినప్పుడు ఆ పద్నాలుగేళ్ల పిల్లని బలవంతంగా తల్లి దగ్గరే ఉండాలి అన్నప్పుడు కానీ, అలాగే ఐదేళ్ల వరకు మగపిల్లడు తల్లి దగ్గరే ఉండాలి, తండ్రి దగ్గరికి ఐదేళ్ల తర్వాత అన్నప్పుడు ఇష్టం లేకపోయినా తండ్రి దగ్గరికి పంపిస్తేను వాళ్ళలో తప్పనిసరిగా మానసికంగా సంఘర్షణ ఉంటుంది, చాలా డిప్రెషన్ లోన్ అవుతారు. అది కౌన్సిలర్స్ చేత కానీ సైకలాజికల్ కౌన్సిలింగ్ తప్పనిసరిగా ఇప్పించాల్సిన అవసరం కనబడుతోంది. తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో అసలు కుటుంబ వ్యవస్థ చాలా బలమైంది ఇంతవరకు. ఇప్పుడిప్పుడు అది కూడా పాశ్చాత్య ధోరణులు కనిపిస్తున్నాయి మనకు కూడా. అందుకే మన ఇతర దేశాల్లో పిల్లల్లో ఉండే ఈ ఒక రకమైన రౌద్రము, కోపము, తర్వాత ఇరిటేషను, తర్వాత ప్రేమరాహిత్యం, ఇవన్నీ చూసింది ఇప్పుడు మన భారతదేశంలో కూడా పిల్లల్లో చూస్తున్నాం. అందుకే భారతదేశంలో నేర ప్రవృత్తి అవనివ్వండి, లేకపోతే ఆడపిల్లల్లో వస్తున్న ఒక విచ్చల విడితనం, ఇవన్నీ చూస్తున్నట్లయితే అది తల్లి మధ్య ఉన్న విభేదాల కారణంగానే ఈ ఇంతమంది స్ట్రీట్ చిల్డ్రన్ ఏర్పడడం, ఇంతమంది అనాథలు అవ్వనివ్వండి, లేకపోతే ఇంతమంది కుటుంబంలోంచి పారిపోయి బయటకు వచ్చేసి పతితుల కింద తయారవుతున్నారు అంటే మనం బ్యాక్ వెళ్ళినట్లయితే చూస్తే కుటుంబంలో వచ్చే గొడవలే కారణం అని ప్రథమంగా తేలుతుంది. సర్వీస్ లో కూడా మనకు అదే తెలుస్తుంది.
వరరుచి గారు, మనకి ఈ ఒక సినిమాల్లో చూపించడమే కాదు, అసలు నిజంగా ఇళ్లల్లో కుటుంబంలో కూడా ఇదివరకటి రోజుల్లోలా కాకుండా ఇప్పుడు ఇదివరకు తండ్రి అంటే ఒక రకమైన గౌరవం, తల్లి అంటే ప్రేమ, ఇవి ఉండేవి రెండు లక్షణాలు. కానీ ఈ రోజున పిల్లలు స్నేహితుల్లా మసలాలి అనేటటువంటిది సరైనటువంటి దారిలో వెళ్తోందంటారా? అది వాళ్ళు స్నేహితుల్లాగా తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారా, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకా కొంచెం అతిగా ప్రవర్తిస్తున్నారేమో అనిపించేటటువంటి ధోరణి అంటారా?
అది కొన్ని కుటుంబాల్లో జరుగుతుంది మేడం. కారణం ఏంటంటే ఇక్కడ ఆ గ్యాప్ ఎక్కువైపోవటం వల్ల ఫాదర్కి సన్కి అంటే అందరూ మెకానికల్ లైఫ్లో పడిపోవటం వల్ల, ఎడ్యుకేషన్ హై క్లాస్ సొసైటీస్లో కలిసే టైం చాలా తక్కువ అవటం వల్ల వీళ్ళు ఉన్నదానిలో ఆ పిల్లలు ఏం చేసినా మనం దగ్గరే తీయాలనే ఉద్దేశంతో తండ్రి చేయటం, దాంతో వాళ్ళు ఏం చేసినా పర్వాలేదులే అనే ఉద్దేశంతో వీళ్ళని ఎంతసేపటికి వాళ్ళ తప్పును వదిలేసేసి కూడా ఇది చేయటం వల్ల ఫాదర్ అంటే ఆ రెస్పెక్ట్ కొంత పోతుంది వాళ్ళకి. దీనికి గల కారణం ఏంటంటే ఆ గ్యాప్ వల్ల. ఫస్ట్ థింగ్ ఒక రకంగా చెప్పాలంటే మదర్కి ఫాదర్ మధ్యలో మదర్ పిల్లల చాలా దగ్గర అవుతుంటుంది, ఆ డిస్టెన్స్ తక్కువ ఉంటుంది, ఆ క్లోజ్నెస్ ఆవిడ దగ్గర ఉన్న ఇది ఫాదర్ దగ్గర ఉండదు. నిజంగా అయితే ఇదివరకు రోజుల్లో అయితే కుటుంబాలు ఏమయ్యేదంటే ఆ భయం ఉండేది తండ్రి అంటే. కానీ ఇప్పుడు ఆ మీడియా కానివ్వండి ప్రతిదీ కూడా ఇప్పుడు పిల్లలు చాలా ఈజీగా తీసుకుంటున్నారు, ఏది సీరియస్గా తీసుకోరు మనం ఏం చెప్పినా కూడా. అయితే ఏదైనా అంటే మాత్రం చాలా సెన్సిటివ్, చాలా సీరియస్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. మార్కులు సరిగ్గా రాలేదని ఇదివరకు రోజులాగా అరుస్తే కుదరదు, పిల్లలు గొడవ చేస్తున్నారు అరుస్తున్నా కూడా కుదరదు, ఏ స్టెప్ తీసుకుంటారని భయపడుతున్నారు తల్లిదండ్రులు కూడా. దీనివల్ల వాళ్ళు కొంత ఏంటంటే వాళ్ళని ఆ ఏం చేసినా పర్వాలేదని ఎదుతోటి చూస్తుంటే వాళ్ళకి ఆ ఫాదర్ మీద ఉన్నటువంటి రెస్పెక్ట్ తగ్గడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ యాటిట్యూడ్ ఎక్కువైపోతుంది. నేను మన మధ్య చూశాను కొంతమంది పిల్లల్ని ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులతో పిల్లలు వాళ్ళు ఏం చేసినా పట్టించుకోవట్లేదు చిన్నపిల్లలు. ఇదివరకు మనం ఎవరినైనా పిల్లల్ని ఎక్కడికైనా ఎవరి ఇంటికైనా తీసుకెళ్తే అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దు అని చెప్పేవాళ్ళం, ముట్టుకోకుండా కూర్చొని దూరంగా చూస్తుండేవాళ్ళు. ఇప్పుడు వచ్చి వీళ్ళు షోకేసులు తీసినా అద్దాలు బాలు కొడుతున్నా ఏం చేస్తున్నా కూడా తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. అంటే ఏమిటి, వాళ్ళ విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది అనమాట. మనం అరవగలమా అంటే మనం వాళ్ళు వచ్చిన గెస్టులు మన ఇంటికి, మనం అరవలేము, మనం ఏం అనలేము. అలాంటి వాళ్ళని చూస్తుంటే వీళ్ళు పిల్లల్ని ఎలా పెంచగలరా అనేటువంటి అనుమానం వస్తుంది. రేపు అంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏ స్టెప్ తీసుకున్నా వీళ్ళు ఏం అనలేరు కదా, ఇప్పుడే చిన్నప్పుడే ఏం అనలేనిటువంటి స్టేజ్లో ఉన్నారు తల్లిదండ్రులు. అంటే too much love and affection నేను ఒప్పుకోను. పిల్లల్ని డిసిప్లిన్లో పెట్టేటప్పుడు పెట్టాలి మనం, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఏది తప్పు ఏది రైట్ అనేది. వాళ్ళని చిన్నప్పుడంతా ఓ దారికి వదిలేసేసి పెద్ద అయిన తర్వాత వాళ్ళని ఏదో కంట్రోల్ చేయాలని చూస్తే it cannot be done, it should be nipped in the bud.
Radhika Reddy గారు, క్రమశిక్షణకి ప్రేమకి అభిమానం వాత్సల్యం రెంటికి మధ్య చిన్నటి గీతని ఆ గీత తల్లిదండ్రులు ఎలా గీయాలంటారు?
అవును. అంటే ఇప్పుడు తల్లిదండ్రులకి ఇప్పుడు ఉన్నది ఒకరు ఇద్దరు. ఒకప్పటి సిస్టంలో ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉన్నది ఇంకా ఒకరికి కూడా లిమిట్ చేసుకుంటున్నారు చాలా మంది ఫ్యామిలీస్. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఒకరిని పెంచడంలో మన వాడికి ఏది లేదు అనే మాట రానివ్వకుండా చేస్తున్నారు. అంటే వాళ్ళకి నో అనేది తెలియదు. ఇప్పటి జనరేషన్ పిల్లలకి తల్లిదండ్రుల నుంచి దేనికి నో అనేది రాదు. దానివల్ల వాళ్ళు ఏది అడిగినా ఏది కావాలన్నా వాళ్ళకి జరిగిపోతూ వస్తుంది. ఇప్పుడున్న సిస్టంలో ఇద్దరు పని చేస్తుండడం వల్ల మెకానికల్ గా లైఫ్ ఉండడం వల్ల, టైం పిల్లలతో స్పెండ్ చేసేది చాలా తగ్గిపోవడం వల్ల, వాళ్ళ కోరిన కోరికలు తీర్చడమే ప్రేమగా తల్లిదండ్రులు గుర్తించి మనం అన్నీ ఇవ్వాలి, మన వాడికి మనం ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేయాలి, మంచి స్కూల్లో లేకపోతే మంచి డ్రెస్ ఏది అడిగితే అది, అలా అన్నీ ఇస్తూ వాళ్ళలో నో అనే పదం లేకుండా పోయింది. అండ్ రెండవది షేరింగ్. ఇంతకుముందు నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే ఏదైనా తెచ్చినప్పుడు ఒక చాక్లెట్ ఏదైనా కానీ నలుగురు తీసుకోవడం అలాగే ఉండేది. ఇప్పటి వాళ్ళకి అలాంటిది తెలియదు. కాబట్టి వాళ్ళలో షేరింగ్ అనేది తెలియనందువల్ల ఆ సోషల్ రిలేషన్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది ఇప్పటి జనరేషన్కి అర్థం కావటం లేదు. మోర్ సెల్ఫిష్గా తయారవుతున్నారు. సో క్రమశిక్షణ అనేది అవసరం అనేది తల్లిదండ్రులు గుర్తించాలి. ప్రేమకి క్రమశిక్షణకి చాలా అంటే వ్యత్యాసం కంటే కూడా రెండు పూర్తిగా డిఫరెంట్. సో మనం ప్రేమగానే క్రమశిక్షణ అనేది పెట్టచ్చు. సో ఇది లేనందువల్ల పిల్లల్లో ఒక విధంగా ఎక్కువ చనువు, తల్లిదండ్రులతో టూ మచ్గా చనువు ఒకటి, అంటే గౌరవం ఉండదని కాదు కానీ దాని అవుట్ ఆఫ్ లిమిట్స్ కూడా అవుతూ ఉన్నాయి. అండ్ మనం చిన్నప్పుడు ప్రతిదీ పేరెంట్స్ చెప్పింది పిల్లలు చేస్తూ వస్తారు. ఒక టీనేజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు సొంతంగా ఆలోచించడం, వాళ్ళ సొంత స్టైల్ ఆఫ్ పర్సనాలిటీ వాళ్ళు డెవలప్ చేసుకునే క్రమంలో ఇప్పుడు చిన్నప్పుడు ఉన్నదానికిను పెద్ద కొంది వాళ్ళు చాలా బిహేవియర్లో తేడా వస్తుంది. ఈ దీంట్లో ఎదురు తిరగడం కానివ్వండి, ఇవన్నీ వాళ్ళ సొంత అభిప్రాయాలు చెప్పడం అనేది ఉంటుంది. ఆ స్టేజ్లో మనం ఎక్కువ ఫ్రెండ్లీగా పేరెంట్స్ ఉంటే వాళ్ళు మనతో అన్ని షేర్ చేయడానికి వీలవుతుంది. పేరెంట్స్ చిన్నప్పుడు మీరు అన్నట్టు ఫ్రీగా వదిలేసి అప్పుడు ఎక్కువ స్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్స్ స్ట్రిక్ట్గా ఉండడం చేయడం మూలంగా ఈ పిల్లలు తల్లిదండ్రులతో ఏది చెప్పరు. ఏమి జరుగుతున్నా వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళకి వచ్చే సమస్యలు కానీ, వాళ్ళు చేస్తున్న ఆ ప్రవర్తన లోపాలు కానీ ఏవి కూడాను పేరెంట్స్తో షేర్ చేయరు. అది పూర్తిగా అవుట్ ఆఫ్ their stage అయినప్పుడు పూర్తిగా.